Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఉల్లిపాయ నిల్వ పచ్చడి అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మొత్తం చూసేయండి, ఒక లైక్ చేయండి. చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. అన్నంలో అయితే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకైనా ఇలాగే రెడ్గా ఉంటుందండి. టేస్టు మారదు, కలరు మారదండి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితే. ఉల్లిగడ్డలండి, ఉల్లిగడ్డలు ఇవి హాఫ్ కేజీ ఉల్లిగడ్డలండి. ఆ ఉల్లిగడ్డలను పైన పొట్టు తీసేసి కట్ చేసి పెట్టేసుకోవాలండి. ఇలా కావాల్సినవి కారపొడి, ఉప్పు, చింతపండు, జీలకర్ర, ఆవాలు, మెంతులు. కారపొడి యాభై గ్రాములు, ఉప్పు ముప్పై గ్రాములు, చింతపండు యాభై గ్రాములు, జీలకర్ర ఆవాలు వన్ టీ స్పూను, మెంతులు హాఫ్ టీ స్పూను. ఇవన్నీ కావాలండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి వేయించుకోవాలండి. ఇవి దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత తీసి చల్లారబెట్టుకోవాలి. మిక్సీ పాత్రలో వేసి పొడి చేసి పెట్టుకోవాలండి. మళ్ళీ కడాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెడుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికైతే టైం అయితే పడుతుందండి. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు తీసుకున్నప్పుడు ఉల్లిగడ్డలు కడిగి పైన పొట్టు తీసి ఆరబెట్టుకోవాలండి. లేకపోతే పచ్చడి అయితే పాడైపోతుంది. వాటర్ అనేది తగలకూడదండి పచ్చడికి. నిల్వ పచ్చడి కాబట్టి వాటర్ అయితే అస్సలు ఉండకూడదు. ఎర్రగడ్డ తీసుకున్నా కానీ కడిగి ఆరబెట్టుకోవాలండి. కడిగిన తర్వాత పైన పొట్టు తీసేసి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకోవాలండి ఉల్లిగడ్డల్ని. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత చింతపండునైతే వేసుకోవాలండి. నీట్గా ఉండాలండి చింతపండు. నారలు చింతగింజలు లేకుండా చూసి వేసుకోవాలండి చింతపండుని. నీట్గా ఉన్న చింతపండును వేసుకొని కలుపుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై కావాలండి ఉల్లిగడ్డలు. మంచి కలర్ రావాలండి. ఇలా కలర్ రావాలండి ఉల్లిగడ్డలు. ఇలా వస్తేనే ఉల్లిపాయ నిల్వ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చింతపండు వేసిన తర్వాత ఒక నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. నాలుగు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పొడి చేసి పెట్టుకోవాలండి.
జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇలా పొడి చేసి పెట్టేసుకోవాలండి. మిక్సీ పట్టి ఇలా పొడి చేసి పెట్టేసుకోవాలండి. ఇంకో పాత్ర తీసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి వేసుకోవాలండి. వేసుకొని కారము, ఉప్పు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసినవి వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టి పెట్టేసుకోవాలండి. మెత్తగా పట్టుకోవాలండి. మిక్సీ ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన మళ్ళీ కడాయి పెట్టేసుకోవాలండి. వేడైన తర్వాత నూనె పోసుకోవాలండి. నూనె అయితే పల్లి నూనె వేసుకోవాలి. వంద గ్రాముల పల్లి నూనె అయితే వేసానండి. వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. పల్లి నూనె అయినా సరే, నువ్వుల నూనె అయినా సరే అండి, వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి పచ్చళ్ళు అయితే. ఇవి గోలిన తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఎండుమిరపకాయలు గోలిన తర్వాత పసుపు, కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకొని మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చడిని వేసుకోవాలండి. ఐదు నిమిషాలు ఇలా కలుపుకోవాలి. కారము, ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలండి. సరిపోకపోతే కారపొడి, ఉప్పు వేసేసుకోవచ్చండి. వేసుకొని ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి ఉల్లిపాయ నిల్వ పచ్చడి. చూసారా అండి ఎంత ఈజీగా ఉందో? చాలా ఈజీ అండి చేసుకోవడం. ఒకసారి ఇలా చేసుకొని చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. ఒకసారి ట్రై చేయండి. మొత్తము తీసి గాజు సీసాలో అయినా సరే, జాడీలో అయినా సరే పెట్టేసుకోవాలండి. నూనె సరిపోకపోతే వేడి చేసి పోసేసుకోవచ్చండి. కారము, ఉప్పు అనేది కరెక్ట్గా ఉండాలండి. లేకపోతే పచ్చళ్ళు అనేవి పాడైపోతాయి. రెండు రోజుల తర్వాత నూనె అనేది పైకి కనిపిస్తుందండి. నూనె అనేది ఎక్కువే ఉండాలండి నిల్వ పచ్చళ్ళకి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలైనా ఇలాగే రెడ్గా ఉంటుందండి. బయట పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ నిల్వ పచ్చడి ఇంతేనండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.